మాత్రమే, అంతే తప్ప ఇదేదో మెటీరియలైజ్ అయిపోయింది కాదు. నిజానికి ఇలా మల్టీ స్టారర్లు చేయాలి అనేటువంటి ఆలోచనలు చాలామందికి రకరకాలుగా ఉండేవి. కానీ అన్ని సందర్భాల్లోనూ ఈ కలలు నెరవేరలేదు. డైరెక్టర్ కోదండరామిరెడ్డి గారికి ఒక తీరని కల, ఆయన సొంత బ్యానర్లో చిరంజీవి బాలకృష్ణలతో ఒక మల్టీ స్టారర్ తీయాలి అని ఆయన చాలా కాలం తీవ్ర ప్రయత్నాలు చేశాడు. దానికోసం కథలు తయారు చేసుకున్నాడు, ఇద్దరి దగ్గరికి వెళ్ళాడు, మాట్లాడాడు, అది అవలేదు. తర్వాత శ్రీదేవి గారి సొంత సినిమా, దానిలో చిరంజీవి శ్రీదేవి వాళ్ళిద్దరికీ ఒక ఇమేజ్ వచ్చేసిన తర్వాత చేయాలనుకున్న సినిమా అది వజ్రాల వేట, దాని టైటిల్.
ఓకే. అది ఎవరు సార్ అది డైరెక్ట్ చేయాలనుకున్నది?
అది కోదండరామిరెడ్డి గారే డైరెక్టరు.
కోనరారెడ్డి గారు.
ఆయన రకరకాల కథలు, యండమూరి వీరేంద్రనాథ్ గారు కథా రచయిత. దానికి 2 పాటలు రికార్డ్ చేశారు బప్పీలహరి గారి సంగీత దర్శకత్వంలో. ఒక పాట షూట్ కూడా అయిపోయింది. అంటే ఎంజి రామచంద్రన్ గారితో క్లాప్ కొట్టించారు దానికి. కొట్టించి సినిమా ప్రారంభమైంది, పాట షూట్ అయిపోయింది, సినిమా అయిపోయింది. అంటే క్యారెక్టరు శ్రీదేవి క్యారెక్టర్ కొంచెం పెంచి ఆవిడికి, చిరంజీవి క్యారెక్టర్ కొంచెం పెంచి ఆయనకి చెప్పి వీటి రెండింటిని బ్యాలెన్స్
బ్యాలెన్స్ చేసుకోవాలి.
చేయటంలో అది తూకం కుదరక, వీళ్ళు ఓకే అనుకున్నది వాళ్ళు ఓకే చేయక ఫైనల్గా ప్రాజెక్టు ఇంటికి వెళ్ళిపోయింది, ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయింది అంటారు సినిమా వాళ్ళ భాషలో. ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయింది కదా ఆ ప్రాజెక్టు అంటారు. అలా డీప్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోయిన ప్రాజెక్ట్స్లో ప్రధానంగా మల్టీ స్టారర్లు ఎక్కువ కనిపిస్తాయి మనకి. అయితే ఒకప్పుడు ఈ భయం ఉండేది కాదు. కృష్ణ గారు దాదాపుగా ఆయన కెరియర్లో ఆయన చేసినన్ని మల్టీ స్టారర్లు ఎవరూ చేయలేదు.
అండ్ బేసిక్గానే అది సాహసంతో కూడుకున్న వ్యక్తిత్వం కదా.
అంటే ఆయన ముందు తరం హీరోలతోనూ చేశాడు, ఆయన తన తరం హీరోలతోనూ చేశాడు, తన తర్వాత తరం హీరోలతో కూడా మల్టీ స్టారర్లు చేసుకుంటూ వెళ్ళాడు ఆయన. ఎక్కడా ఇమేజ్ నా ఇమేజ్కి దెబ్బ తగులుతుందనో అలా ఫీల్ అవ్వలేదు ఏ రోజున. అయితే శోభన్ బాబు గారు అలా ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి ఒక దశలో మల్టీ స్టారర్లు చేయను అని ప్రకటించాడు ఆయన. పర్టికులర్గా మహాసంగ్రామం అనే సినిమా, ఆ సినిమాలో నా క్యారెక్టర్ కంటే కృష్ణ క్యారెక్టర్ బెటర్గా వచ్చింది, పైగా నా క్యారెక్టర్ విలన్ షేడ్స్లో నడిపారు, అందుకని నేను ఇంక మల్టీ స్టారర్లు చేయదలుచుకోవట్లేదని చెప్పాడు ఆయన.
అనే సినిమాతో. అవును.
అయిపోయింది అది. ఇలా చిరంజీవి మల్టీ స్టారర్స్ చేశాడు. కానీ ఈ జనరేషన్ హీరోలతో మల్టీ స్టారర్లు ఎలా, చిరంజీవి దగ్గర నుంచి నిజానికి తన ముందు తరం హీరోలతో చేశాడు, కానీ తరం జనరేషన్ వాళ్ళతో చేయలేదు ఆయన.
అది ఆ కల ఫుల్ఫిల్ చేయాలనుకున్నవాడు కోదండరామిరెడ్డి. అది వర్కౌట్ అవ్వాలి. ఇప్పటికీ నా డ్రీమ్ ప్రాజెక్ట్ అదే అని చెప్తాడు ఆయన, కోదండరామిరెడ్డి గారు. ఇలా రకరకాల మల్టీ స్టారర్లు ప్లాన్ చేయటము, అవి వర్కౌట్ అవ్వకపోవటము, ఇదొక డ్రీమ్ చాలామంది డైరెక్టర్లకి, ఇద్దరు ముగ్గురు హీరోలను పెట్టి చాలా భారీ లెవెల్లో తీయాలి అని. ఈ కళలు సాకారం చేసుకున్నటువంటి దర్శకులు చాలా తక్కువ మందే ఉన్నారు. అలాంటి కోవలోకి ఆ టైంలో అవకాశం ఉండేది, ఆ కోవలోకి వెళ్ళటానికి అవకాశం ఉండేది, కానీ ఇప్పుడు లేదు.
అంటే ఇప్పుడు అవకాశం లేదంటారు. ఇప్పుడు ఈ పవన్, చరణ్, చిరంజీవి గారు.
చిరంజీవి ఈ ముగ్గురు మీద
ఇది అవకాశం దొరుకుతుందేమో ఇప్పుడు, ఒకటే ఫ్యామిలీ కాబట్టి, ఒకటే కాంపౌండ్ కాబట్టి.
ఒకే కాంపౌండ్, ముగ్గురు క్యారెక్టర్లు జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. పైగా ఒక చేదు అనుభవం ఉంది వీళ్ళకి.
హ్మ్.
కొరటాల శివ డైరెక్షన్లో వచ్చినటువంటి
హ్మ్.
ఆచార్య సినిమా ఒరిజినల్గా అనుకున్నటువంటి కథ ప్రకారం ఆ రెండో క్యారెక్టర్ రామ్ చరణ్ పోషించినటువంటి క్యారెక్టర్ నిడివి చాలా తక్కువ.
హ్మ్.
అంటే ఆ క్యారెక్టర్ మీద కథ డిపెండ్ అవుతుంది కానీ పూర్తిగా దాని మీద ఆధారపడి కథ నడవదు. ఎప్పుడైతే ఈ క్యారెక్టర్ని రామ్ చరణ్తో చేయించాలనుకున్నారో దాన్ని పెంచుకుంటూ వెళ్ళారు. ఈ క్రమంలో కథ అనేక మలుపులు తిరిగింది.
హ్మ్.
ఇది దాని
దాని నేటివిటీని కోల్పోయి ఉంటుంది. ఒరిజినాలిటీ కోల్పోయి ఉంటుంది.
ఒరిజినాలిటీ కోల్పోవటం, ఆచార్య సినిమా డిజాస్టర్గా మారటం అనేది ఒక ఎక్స్పీరియన్స్ అన్ని సందర్భాల్లోనూ. అంటే రామారావు గారు బాలకృష్ణ కలిసి అన్నదమ్ముల అనుబంధం అనే సినిమా చేశారు మొదటిసారి, అది హిట్ అయింది. కానీ తర్వాత బాలకృష్ణను రైజ్ చేయటం కోసం ఆయన చేసినటువంటి ఒక ప్రయత్నం రౌడీ రాముడు కుంటకృష్ణుడు, అది ఫెయిల్ అయింది. అనురాగ దేవతతో మళ్ళీ ఒక విజయం అందుకున్నారు వాళ్ళు. అయితే ఇప్పుడు చిరంజీవి గారికి కూడా ఆ కోరిక ఉంది, కొడుకుతో చేయాలి అనేటువంటి కోరిక ఉంది. అది ఆచార్యతో నెరవేరుతుంది అనుకున్నారు, అది వర్కౌట్ కాల. ఇప్పుడు హరీష్ శంకర్ చెప్తున్నారు ఇద్దరితోనూ చేయాలి.
అటు కొడుకు ఇటు తమ్ముడు ఇద్దరితోనూ చేయాలి.
పవన్ కళ్యాణ్ చిరంజీవితో కూడా ఒక ప్రయోగం, ఒక ప్రయత్నం జరిగింది ఒక టైంలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరినీ పెట్టి సినిమా తీయాలని ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు కలలు కన్నారు. వాళ్ళల్లో త్రివిక్రమరావు గారు కూడా ఉన్నారు.
ఓహ్! గ్రేట్.
త్రివిక్రమరావు గారు ఆయన చిరంజీవితోనూ హిట్లు తీశాడు. అలాగే పవన్ కళ్యాణ్తో పూరి జగన్నాథ్ని పరిచయం చేస్తూ బద్రీ సినిమా ఆయనది. ఆయన అనుకున్నాడు వీళ్ళిద్దరినీ పెట్టి ఒక సినిమా చేస్తే అలా ఉంటుంది అని. కోదండరామిరెడ్డి ఆయన దృష్టిలో ఉన్నాడు అప్పటికి.
హ్మ్.
అయితే అది చర్చల వరకే పరిమితమైంది. అంటే బద్రీ హిందీ సినిమా అది చేసే టైంలో ఆయన అన్నాడు ఆ మాట, వీళ్ళిద్దరిని అన్నదమ్ములు ఇద్దరినీ పెట్టి ఒక సినిమా చేస్తే అలా ఉంటుంది.